తగులుంటే నీకు ఇక్కడ నుంచి మోసుకుని వెళ్ళడమే.
అది ఉంది.
ఫ్రెండ్స్, మా చిన్నాన్న ఇప్పుడే చిన్నదనమాట.
ఈ కొబ్బరి చెట్టును
పైన చూసారు కదా కొబ్బరి చెట్టు, గండం తప్పింది.
ఇదిగో ఇదిగో ఈ కొబ్బరికాయ, ఇది కాయ.
చూపించి బ్రో, ఇదిగో ఇలాంటిది నెత్తి మీద పడితే
మ్యాక్సిమమ్ 3 కేజీలు దాటి ఉంటుంది. చాలా పెద్ద బరువు ఉంది చూడు.
ఏది 3 kgs weight ఉంది బ్రో
5 కేజీలు.
వెయిట్ ఉంది, చాలా పెద్దగా ఉంది.
నిజంగానే. ఇది కానీ మన నెత్తికి పడితే అంత హైట్ నుంచి
జస్ట్ మిస్ ఒక అడుగు అనుకో, తల మీద పడిపోతే ఇంకా అంతే.
అడు కాదు, కొంచెం
చాలా
సప్ప.
కొంచెం
చూడండి, చాలా వెయిట్ ఉంది, 3 కిలోలు.
మా సర్పంచ్ బాబు చూడండి,
ఆకలేస్తుంది బామర్ది, కిందికి వెళ్తే సరైన చికెన్ బిర్యానీ తిందాం.
మంచి మంచి గట్టోడు రస.
ఒక కథ విన్నావా? 3 తరగతులు ఉంది.
కొబ్బరి చెట్టు కిందన అందుకు ఉండకూడదు అంట, మళ్ళీ పనస చెట్టు కిందన.
జస్ట్ అక్కడ కూర్చుందామని నిర్ణయించుకున్నాడు, ఎలాగో మిస్ అయింది, అదృష్టం అనుకోవాలి.
అక్కడ కూర్చుంటున్నా నేను.
చూడు,
ఫ్రెండ్స్ చూసారా, త్రొట్టిల్లో తప్పిందనమాట. ఆ కోపం మీద ఆ పడినటువంటి కొబ్బరికాయని చితగొట్టేస్తున్నాడు చూడండి.
తృప్తిలో తప్పిన కొబ్బరి ప్రమాదం వెంటనే
కొట్టు ఆయన చేత కొట్టు
తీసి వస్తా చూసుకుందా.
బావా, నెత్తి మీద పడును.
ఉంది బామర్ది, అక్కడే ఉన్నాడే, జస్ట్ ఇలాగే పడింది.
మావాడికి అక్కడ నిలబడ్డాడు, ఇక్కడ పడింది. అయిపోయింది అయిపోయింది, అంతే సాధించావు. అబ్బా అబ్బా అబ్బా, చాలా ఈజీగా తీసేసామి, గ్రేటే. అంతే కదా బా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటేనే తీయాలా.
ఇది కాదు, 10 years ఎక్స్పీరియన్స్ అని చెప్పు. 10 సంవత్సరాలు గత 5 సంవత్సరాల తర్వాత నుంచి చూస్తున్నాడు అడిగి.
ఏటంతా క్లారిటీ పడుతున్నారు మీరు?
మేమా?
మేము కొండలు అందుకు పడుతున్నాం, కొండలు ఉంటున్నాం కదా. ఏ మామ ఎందుకు లేట్ చేస్తున్నా నువ్వు?